आवे ना आवे నుండి ప్లీజ్ వెళ్ళిపోతుంది దిస్ ఇస్ ఫోర్ ప్లేస్ నేనేం చేయలేదు నన్ను అడగడానికి వచ్చారో డబ్బులు ఇచ్చాను నేను బయటకు వచ్చేసాను దట్స్ ఎందుకు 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 నుంచి చెప్పండి ఎందుకు మీరు ఏమైనా స్టేషన్ లో పాల్గొన్నారా జస్ట్ హెల్ప్ చేసి వాళ్ళు వచ్చారండి వస్తే నేను డబ్బులు ఇచ్చాను అడుక్కుని వలసి డబ్బులు ఇయ్యమా అంతే నా ఇంటికి వచ్చారు నన్ను అడిగే అమ్మ డబ్బులు ఉంటాయి అండి నా దగ్గర నుంచి చిల్లర తీసి ఇచ్చాను అంతే మీరు ఏం చేస్తారు ఇక్కడ ఏం జాబ్ చేస్తారు మీరు చెప్పింది మాట్లాడమ్ సిఐ గారి బయటికి రావద్దు